హలో అందరికీ, welcome to Tanuku local properties. ఈ రోజు మార్కెట్ ప్రైస్ కన్నా అతి తక్కువ ప్రైస్ లో మన తణుకు దగ్గరలో ఒక ఓపెన్ ప్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది. మీరు ఎవరైనా సొంతంగా ఇల్లు కట్టుకునే ప్లాన్ లో ఉంటే, దీనికోసం మంచి ల్యాండ్ అయితే చూస్తున్నట్లయితే ఈ రీల్ వెంటనే సేవ్ చేసుకోండి. మన తణుకు పట్టణానికి ఆనుకుని ఉన్న వేల్పూర్ గ్రామంలో అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న విష్ణుప్రియ నగర్లో 33 అడుగుల వెడల్పు గల రోడ్ అండ్ ఎలక్ట్రిక్ డ్రైనేజ్ సౌకర్యాలు కలిగి ఉన్న లేఅవుట్ నందు 30 ఇంటూ 51 కొలతలతో 170 గజాలు తూర్పు ఫేసింగ్ స్థలం ఒకటి అమ్మకానికి వచ్చింది. చుట్టుపక్కల ఇప్పటికే చాలా వరకు ఇళ్లు నిర్మించబడి మరికొన్ని ఇళ్లు ఇప్పటికే నిర్మాణం జరుగుతూ ఉన్నవి. ల్యాండ్ ఓనర్ కి మనీ అర్జెంట్ వల్ల మార్కెట్ రేటు కన్నా అతి తక్కువ ప్రైస్ లోనే ఈ స్థలాన్ని సేల్ చేస్తున్నారు. మీలో ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. ఒకసారి సైట్ విజిట్ కూడా చేయండి. అలాగే మీలో ఎవరికైనా ఇండివిజువల్ హౌస్ కానీ, open plots and agriculture lands కానీ అమ్మాలి అన్నా, కొనాలి అన్నా ఇప్పుడే తణుకు లోకల్ ప్రాపర్టీస్ ని సంప్రదించండి. అలానే మరిన్ని లో ప్రైస్ లో ప్రాపర్టీస్ కోసం మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో చేసేయండి. యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.